ఈ ధనుర్మాసంలో మనము ఆండాళమ్మ మనకు ప్రసాదించిన పాసురాలను ప్రతినిత్యం కూడా భక్తిభావంతో చదువుకుంటూ ఉన్నాం, సేవించుకుంటూ ఉన్నాం. ఆధ్యాత్మికంగా ప్రతినిత్యం కూడా పాసురాలు చదువుకుంటూ ఉన్నాం. శ్రీకృష్ణాయ నమః. ఆండాళ్ తిరువడిగలే శరణం. పదిహేనవ పాశురం. ఎల్లే ఇళంకిళియో ఇన్నమురంగుదియో சில்லென்றலையேன் மின்னங்கை மீர் போதுருகின்றேன் வல்லை உன் கட்டுரைகள் பண்டேயுன் வாயிருதும் வள்ளீர்கள் நீங்களே நான் தான் ஆயிடுக ஒல்லை நீ போதாயை உனக்கென்ன வேறுடையை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தேண்ணிக்கொள் வல்லானை கொன்றானை மாற்றாரை மாற்றளிக்க வல்லானை మాయాయిన్ పాడేలో రెంబావాయ్. పదిహేనవ పాశురం యొక్క భావం తెలుసుకుందామా మరి? రండి. ఈ మౌలిక భాషణ సంభాషణ రూపంలో ఉంటుంది. బయటి వారు లోపల గోపిక ఇద్దరు మాట్లాడుకుంటున్న సంభాషణ. బయటివారు అన్నారు, ఓ లేత చిలుక, ఇంకనూ నిద్రిస్తున్నావా? ఇది ఏమి ఆశ్చర్యమే! లోపలి గోపాంగన పూర్ణులైన పోబోడులారా, ఇదిగో వస్తున్నాను. బయటివారు మరి లోపలున్నదేమో ఇదిగో వస్తున్నాను అన్నారు. బయటివారు శీఘ్రముగా రమ్ము, తొందరగా వచ్చేయి అన్నారు. మరి ఇప్పుడు లోపలున్న ఆమె ఏమంటుంది? అబ్బా, గొల్లుమని ఉలికపడినట్టు గొంతెత్తి చెవులు గడియలు పడినట్టు పిలవకండి, వస్తున్నాలే, ఎందుకంత తొందర అంది. మరి బయట ఉన్న వారు ఏమంటున్నారు? ఓ చిన్ని చిలుక, నీవు చాలా చమత్కారంగా మాట్లాడుతున్నావు, నీ నేర్పరితనము, నీ పుల్ల విరుపు మాటలు మేము ఇది వరకే ఎరుగుదుములేమ్మా, మాకు తెలుసు. మరి ఇప్పుడు దానికి లోపల ఉన్న ఆమె ఏమంటుందంటే, మీరే అట్టి సమర్థులమ్మా, నేనేమీ కాదులే, అయినా మీరన్నట్లు నేను అట్టిదానినేనేమో, రావాల్సిన వాళ్ళందరూ వచ్చారా అని అడుగుతుంది లోపల ఆమె. బయట ఆమె. ఈ గోపికలు ఇద్దరు సంభాషించుకుంటున్నారు. లో బయటున్నామే ఏమంటుంది, ఆ అందరూ వచ్చి చేరారు, నీవే ఆలస్యం, నీవే వచ్చి లెక్క చూడొచ్చు. లోపలి గోపాంగన అంది, వచ్చి నేను ఏం చేయవలనో చెప్పండి ఇప్పుడే అని అంటుంది. ఆ దానికి బయటున్నామే, కువలయాపీడమనే కంసుని గజమును కంసాది శత్రువులను సంహరించిన సర్వేశ్వరుడైన ఆ శ్రీకృష్ణుని కళ్యాణ గుణములను కీర్తింపగారము ఇట్లు చేసిన గాని మనం చేయు వ్రతము శుభప్రదంగా పూర్తి కాదు అని బయట నుంచి సమాధానం చెప్పి ఆమెను కూడా తమ గోష్ఠిలోకి చేర్చుకున్నారు. ఈమె పదవ గోపాంగన. పదవ గోపాంగన అంటే పదిహేనవ రోజు అయినప్పటికీ పదవ గోపాంగన. నమస్తే.